Hi everyone, welcome back to Vinnus_Sha SweetHome. This is Usha. Welcome to Daily vlogs. Morning breakfast కోసమని దోశ ప్రిపేర్ చేస్తున్నాను. దోశలోకి కారా చట్నీ అండ్ పల్లి చట్నీ ఆల్రెడీ చేసి పెట్టాను. అందరికీ తెలుసు కదా, అంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. అంటే I mean driving ప్రాక్టీస్కి వెళ్తాను, అలాగే వాకింగ్ వెళ్ళొస్తాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 6కి లెగిసి ఇవన్నీ చేసేసి తర్వాత ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇంకా ఉండే పనులన్నీ చేసుకొని దాని తర్వాత ఇంకా లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ లంచ్లోకి రసం పెట్టేసి అలాగే బెండకాయ ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. రసం ఇంకా బెండకాయ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే రసం చాలా సింపుల్గా అండ్ ఈజీగా పెట్టేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో నేను సింపుల్గా రసం పెట్టేది ఎలాగా అని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే తప్పకుండా వాచ్ చేయండి. నేను లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. టమాటాస్ని పెట్టేశాను కదా, ఇంకా ఆ టమాటాస్ మెత్తబడే లోపల, I mean అవి ఉడికే లోపల నేను ఇక్కడ బెండకాయల్ని కట్ చేసుకుంటున్నాను. ఇవాళ ఆల్రెడీ డిషెస్ అంతా వాష్ చేసి పెట్టాను కాబట్టి నాకు ఇంకా ఆ పని లేదు. సో టమాటాస్ మగ్గే లోపల నేను ఇక్కడ బెండకాయల్ని కట్ చేసి పెట్టేసుకుంటే తర్వాత రసం కంప్లీట్ అవ్వగానే నేను ఇంకా ఫ్రైకి పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఇవి కట్ చేసుకుంటున్నాను. నేనైతే బెండకాయ ఫ్రైని చాలా సింపుల్గా చేస్తాను. జస్ట్ ఆయిల్ యాడ్ చేసి పోపు పెట్టేసి ఆనియన్స్ ఇలా వేస్తాం కదా మనం రెగ్యులర్ పోపులో, అలా పోపు పెట్టేసి అందులో బెండకాయలు వేసి అవి లో ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి నేను నార్మల్ తాలింపులో కలిపే పప్పుల పొడిని కలిపేస్తాను. యాక్చువల్లీ చాలామంది పల్లీలు ఇవంతా వేస్తూ ఉంటారు, నాకు ఎందుకో అలా ఇష్టం ఉండదన్నమాట. బెండకాయ ఫ్రై నాకు ఇలానే ఇష్టం, సింపుల్గా అండ్ ఈజీగా అండ్ టేస్టీ కూడా, చాలా బాగుంటుంది టేస్టీ కూడా.
ఇక్కడ ఆనియన్స్ కోసం ఫ్రై చేయడానికి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఎప్పుడైనా సరే ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా వేగాలి అంటే మనము పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసి వేయించుకుంటే చాలా త్వరగా వేగుతాయి అన్నమాట. సో ఇక్కడ ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి బెండకాయలు వేసి ఫ్రై చేసేటప్పుడు మనం సాల్ట్ని కొద్దిగా చూసుకొని యాడ్ చేసుకోవాలి. అండ్ బెండకాయ వేసిన తర్వాత ఇంకా మనము లిడ్ క్లోజ్ చేయకుండా అలాగే పెట్టి వేయించుకోవాలి, లేదంటే వాటర్ వస్తాయి కదా, కాబట్టి లిడ్ క్లోజ్ చేయకుండా ఇట్లానే మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అవుతాయి, కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అండ్ ఇవి కొంచెం సైజ్ చిన్నగా అయిపోతాయి. అప్పుడు ఇందులోకి మనము పప్పుల పొడి కలుపుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ ఇది చేస్తున్నప్పుడు బయట ఇంటి పక్కన లైక్ చెట్లన్నీ పెరిగాయి, అది కొంచెము ఎండిపోయినట్టు ఇట్లా అయ్యుండే. సంథింగ్ మా సైడ్ పక్కింటి వాళ్ళు సంథింగ్ ఏదో పాము చూసారంట, సో దానికోసం అనేసి మంట పెట్టేశారు. సో అది పైన వైర్లు ఇవన్నీ ఉంటాయి కదా, సో ఒకసారి చూద్దామని చెప్పేసి అటు వెళ్ళిపోయాను. ఇంకా ఫ్రై అయిపోయింది. నేను వీడియో ఆన్లో ఉంది అని చెప్పేసి అనుకున్నాను, బట్ వీడియో అయితే మొబైల్ అలానే ఉంది కానీ వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. కాబట్టి నేను ఇంకా అది మీకు చూపించలేకపోయాను. ఇంకా లంచ్ చేసేసి చెప్పాను కదా, ఆఫ్టర్నూన్ టైమ్స్ కనీసం 1 అవర్ అయినా అట్లా రెస్ట్ తీసుకోవాలి. ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత ఒక 4 o'clock నుండి మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేశాను. కొంచెం క్లీనింగ్ వర్క్ లాగా అనుకోండి. ఇక్కడ సైడ్గా ఇది కాఫీ టేబుల్ పెట్టాను కదా, ఈ టేబుల్ని నేను జస్ట్ అలా పెట్టున్నాను. ఇంకా దీన్ని ఇది ఇలా ఖాళీగా ఉండడం ఎందుకు, కిచెన్లో కూడా నాకు పెద్ద స్పేస్ లేదనమాట, చూసారు కదా ఇందాకే. ఇంకా అక్కడున్న మైక్రోవేవ్ని తెచ్చుకొని ఇక్కడ పెట్టేద్దాము, కొంచెం నాకు అక్కడ ఫ్రీగా ఉంటుంది అని ఇలా పెట్టేశాను. అండ్ నేను ఈ మైక్రోవేవ్ని అస్సలు యూజ్ చేయడమే లేదు, నాకు అక్కడ కొంచెం ఇరుగ్గా ఉండటం వల్ల. సో ఇక్కడ హ్యాండీగా పెట్టుకుంటే నాకు యూజ్ చేసే కూడా ఉంటుంది మైక్రోవేవ్ని అని చెప్పేసి ఇక్కడ పెట్టేసుకుందామని ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకుంటున్నాను. చాలా డేస్ అయింది. అప్పట్లో మీకు కేక్ చేసి చూపించాను కదా, అంతే. ఇంకా నేను లాస్ట్ యూజ్ చేయడం, దాని తర్వాత అసలు ఇంకా యూజ్ చేసిందే లేదు. ఒక్కసారి ఇట్లా ఇంకా క్లీన్ చేసేసి పెట్టుకుందాము, యూజ్ చేద్దాము అని చెప్పేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. హాల్లో ఒకే కార్నర్కే ఉంది కదా, కిచెన్ దగ్గరలోనే ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ పెట్టేసుకున్నాను. నా మైక్రోవేవ్ వచ్చేసి మార్ఫీ రిచర్డ్స్ది 27 MCG. ఇది వచ్చేసి క్లీన్, ఏ మైక్రోవేవ్ అయినా సరే క్లీన్ చేసిన తర్వాత డ్రై అయ్యేంత వరకు కొంచెం చూసుకోవాలి, లేదంటే ఇన్కేస్ ఏదైనా పెట్టినప్పుడు సంథింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మొత్తం డ్రై అయిన తర్వాత ఇంకా డోర్ అంతా క్లోజ్ చేసుకోవాలి. ఇంకా డీఆర్డరైజ్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి మనం ఒకసారి డీఆర్డరైజ్ చేసుకొని యూజ్ చేస్తే సరిపోతుంది.
ఇంకా మైక్రోవేవ్ ఉన్న ప్లేస్లో ఇలా ఇవి పెట్టేశాను. కొంచెం అంటే మరీ అంత ఫ్రీనెస్ ఏం రాలేదు కానీ కొంచెం క్లమ్జీగా లేకోకుండా అక్కడ ఏదో పెట్టేసినట్టు ఇట్లా లేకోకుండా కొంచెం బాగా అనిపించింది నాకు. కంజెస్టెడ్గా లేకుండా కొంచెం ఫ్రీ అయినట్టు అనిపించింది కౌంటర్ టాప్. దాని తర్వాత ఇంకా దీని మీద ఒక క్లాత్ అలా వేసేసి అక్కడ ఒక ప్లాన్ పెట్టేశాను. ఇంకా ఇదంతా చేసేసరికి నాకు 5 అయిపోయింది. ఇంకా టీ టైం అయింది కదా అని చెప్పేసి టీ పెట్టేస్తున్నాను. ఈవినింగ్ 5 ఆ టైం అయిందంటే ఇంకా మా విన్ను టీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. సో ఇంకా టీ పెట్టిచ్చేస్తే నాకు ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి టీ పెడుతున్నాను. యాక్చువల్లీ మ్యారేజ్కి ముందు అయితే అసలు నేను టీ అస్సలు తాగేదాన్ని కాదు. ఎప్పుడైనా రేర్గా కాఫీ తాగేదాన్ని హెడేక్గా ఉంటే ఇట్లా. తనను విన్ను మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాతో కూడా టీ తాగడం అలవాటు చేశాడు. అంటే ఇప్పటికీ నేనేం ఎక్కువగా తాగను, అప్పుడప్పుడు అసలు ఎప్పుడో రేర్గా తాగుతూ ఉంటాను. బట్ తాగేది కూడా చిన్న కప్, మీకు ఇంతకుముందు చూపించాను కదా, సో అదే కప్ తాగుతాను, అంతకు మించి ఎక్కువ కూడా తాగను. నాకు టీ తాగితే కొంచెము యాసిడిక్గా అనిపిస్తుంది. సో దానికోసం ఇట్లా ఇట్లా హాఫ్ కప్ యూజ్ చేస్తాను అంతే, నేను తీసుకుంటాను, అంతకు మించి అసలు నేను తీసుకోను. ఈ కప్స్ వచ్చేసి నేను డీమార్ట్లో పర్చేస్ చేశాను అనమాట. చాలా క్యూట్గా అనిపించాయి, అందుకని తీసుకున్నాను. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారు నాకు తప్పకుండా కమెంట్ చేయండి. చాలామంది టీకి కాఫీకి బాగా అడిక్ట్ అయిపోయి ఉంటారు, బట్ నేనైతే ఆ టైప్ కాదు. మీలో ఎవరైనా ఆ టైప్ ఉంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి. టీ తాగేశాక ఇంకా కొంచెం సేపు అలా కూర్చున్నాను. దాని తర్వాత మళ్ళీ బెడ్ మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. చాలా అంటే లైక్ 2-3 డేస్ నుండి బెడ్షీట్స్ అవి చేంజ్ చేయాలి అనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు. ఇంక ఇవాళ చేంజ్ చేసేద్దామని చేంజ్ చేస్తున్నాను. ఇది నా హసి అనమాట, దీని పేరు, మేము పెట్టుకున్న పేరు హసి. ఇది నేను కొచ్చి నుండి తీసుకొచ్చాను, ఎప్పుడు నా పక్కనే ఉంటుంది మా బెడ్లో. ఇంకా బెడ్షీట్స్ రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా, బెడ్ నీట్గా ఉంటే మనకి నిద్ర బాగా పడుతుంది. మనము మార్నింగ్ ఎంత వర్క్ చేసినా నైట్ మంచి నిద్ర ఉంటేనే మళ్ళీ తిరిగి మార్నింగ్ లేవగలుగుతాం కదా. సో ఎప్పుడు బెడ్స్ అవి నీట్గా ఉండేలా చూసుకోండి. దాని తర్వాత ఇంకా నైట్ టైమ్స్ మొబైల్స్లో ఉన్న వైఫై ఆఫ్ చేసేసి పడుకోవాలి. ఎందుకంటే నైట్ బ్యాడ్ డ్రీమ్స్ ఇట్లా రాకుండా ఉండడానికి. ఏంటి వైఫైకి డ్రీమ్స్కి సంబంధం అనుకుంటున్నారా? సమ్ సిగ్నల్స్ ఉంటాయి కదా బ్రెయిన్తో ఇట్లా కొలాబరేట్ ఇట్లా అవుతాయి. సో కొలైడ్ అయ్యి ఇట్లా బ్యాడ్ డ్రీమ్స్ ఇట్లా వస్తాయి అని చెప్తూ ఉంటారు. సో దానికోసం ఇవి కొన్ని చిన్న టిప్స్ లాగా మీరు ఫాలో చేయండి. సో ఇంకా బెడ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా 8:30 లోపలే ఇంకా డిన్నర్ అంతా అయిపోయి కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇంకా కిచెన్ని క్లోజ్ చేసేసాను అనమాట. మొత్తం యూటెన్సిల్స్ అంతా వాష్ చేసేసి కౌంటర్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని కిచెన్ని క్లోజ్ చేశాను 8:30 కంటే ముందే. ఇంకా ఇక్కడ వచ్చేసి కెటల్ కూడా పెట్టేశాను, హ్యాండీగా ఉంటుంది కదా యూజ్ చేసుకోవడానికి అని. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ సెట్ చేసుకుంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. For more updates please follow us on Instagram. లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి తప్పకుండా ఫాలో చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Don't forget to be nice to someone in the comments. Thank you for watching and thank you for your time.